Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు చేపట్టిన పనులలో గొప్ప ఫలితాలను మీరు సాధిస్తారు. ఈ రాశి వారికి మీ బంధుమిత్రులతో మీరు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇక వీరికి గ్రహబలం అద్భుతంగా ఉండటం కారణంగా ఎన్నో పనులలో చక్కటి లాభాలు అనేవి మీరు చూడగలుగుతారు. మీరు మీ రంగాలలో ఉన్నతమైన విజయ శిఖరాలను అతి సులభంగా మీరు అధిరోహిస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఈ రాశి వారికి ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. అలాగే మానసికంగా ప్రశాంతతను కలిగింపజేస్తుంది. ఈ రాశివారు ఈరోజు మీరు ముందు ఉండి పనులను నడిపించండి. ఎవ్వరినీ నమ్మటం మీకు ఇప్పుడు అంత మంచిది కాదు. ఎందుకని అంటే డబ్బు విషయంలో కొన్నిసార్లు మీరు మోసపోవడం జరుగుతుంది. డబ్బులు ఇవ్వటం కానీ డబ్బులు తీసుకోవటం కానీ మీరే చెయ్యండి, అది మీకే మంచిది. ఇతర వ్యక్తులను నమ్మటం మీకు ఈ సమయంలో ఆర్థిక పరంగా అంత మంచిది కాదు. కాబట్టి డబ్బుల విషయంలో మీరు జాగ్రత్త పడటం మంచిది. ఈ రాశి విద్యార్థులకు చక్కటి కాలం నడుస్తుంది. ఆశించిన ఫలితాలు మీకు విశేషంగా పొందుకుంటారు. అనుకుంటున్న విధంగానే మీకు ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఎంతో మంచి రోజు అని చెప్పవచ్చు. మిమ్మల్ని నమ్మి మీ పై అధికారులు పెద్ద పెద్ద పనులను అప్పజెప్పే అవకాశం ఉంది. అది మీ కెరియర్ పరంగా మీ డెవలప్మెంట్కు దారితీస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే అవకాశాలను వదులుకోకండి. ఈ రాశి వ్యాపారస్తులకు ఈరోజు లాభాలు చేకూరనున్నాయి. మీరు చేసే వ్యాపారంలో గొప్ప సక్సెస్ని మీరు సాధిస్తారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ప్రేమికులకు మీరు సంతోషంగా సమయాన్ని గడుపుతారు. దాంపత్య జీవితం కూడా సాఫీగా సాగుతుంది. మీ మధ్య ఏమైనా చిన్న చిన్న కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు అనవసరమైన విషయాలను తలదూర్చకండి. అది మీకు ఈరోజు అంత మంచిది కాదు. కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా మీరు విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని రాశి ఫలితాలు తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. స్వయం కృషితో పైకి వస్తారు. ధైర్యంగా ముందడుగు వేయండి. ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అనేక మార్గాలలో లాభపడతారు. కొందరి వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా మీరు తప్పించుకోవాలి. సమయపాలన మీకు అవసరం. వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశిష్టమైన శుభయోగం ఉంది. దైవానుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. సుస్థిరత వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన పనులను ప్రారంభించండి. వ్యాపారపరంగా లాభాలు ఉంటాయి. కొన్ని అవాంతరాల నుండి మీరు బయటపడతారు. ఓర్పు చాలా అవసరం. తడబాటు లేకుండా మాట్లాడండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుటుంబపరంగా శాంతి లభిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ముందస్తు ప్రణాళికలతో లాభపడతారు. వృత్తిలో పేరు వస్తుంది. శ్రమ ఎదురైనా ఫలితం బాగుంటుంది. పట్టుదలతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసేందుకు మంచి కాలం ఇది. ధనలాభం ఉంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విష్ణుమూర్తిని స్మరించండి. శాంతి పెరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. సరైన దిశానిర్దేశంతో సమాజంలో గొప్ప కీర్తి పొందుతారు. స్థిర బుద్ధితో ప్రణాళికలను తయారు చేయండి. కొన్ని పనులు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారంలో మెలకువలు అవసరం. ధనం వృద్ధి చెందుతుంది. నూతన వస్తు లాభం ఉంది. ఇష్టదేవతారాధన శ్రేష్టం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. సరైన పద్ధతిలో పని ప్రారంభిస్తే విజయం లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. చెడు ఊహించవద్దు. తోటివారి సూచనలు అవసరం. దైవభక్తి సదా కాపాడుతుంది. నవగ్రహ ధ్యానం శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. అనేక మార్గాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు, పురస్కారాలు ఉన్నాయి. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం లభిస్తుంది. కొన్ని ఆటంకాలు తొలగుతాయి. భూగృహ వాహనాది యోగాలు ఉంటాయి. ఇష్టదేవతను స్మరించండి. కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. మంచి మనస్సుతో బంగారుమయ జీవితాన్ని పొందుతారు. వ్యాపారం అనుకూలం. బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. సూర్యపూజ శుభప్రదం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారం కలిసి వస్తుంది. ధనలాభం ఉంది. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. ఒత్తిడిని తట్టుకోవాలి. అవకాశాలని అందిపుచ్చుకోవాలి. కొన్ని విషయాలలో స్పష్టత రాదు. ఒక విజయం మీకు లభించనుంది. సాహసాలు చేయవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. సంతోషించే ఫలితాలు ఉంటాయి. శివ ఆరాధన ఉత్తమం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం సహకరిస్తోంది. ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. లోపం లేకుండా కృషి చేయండి. సత్ఫలితాలు ఉంటాయి. వ్యాపారం మిశ్రమం. ఆర్థికంగా లాభపడతారు. కుటుంబపరంగా బాధ్యత పెరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహంతో శక్తి లభిస్తుంది. ఆపదలు తొలగుతాయి. దుర్గా ధ్యానం శుభప్రదం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా శ్రద్ధ పెంచాలి. సహనాన్ని కోల్పోయే సందర్భాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ ధర్మాన్ని మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారు. నిర్ణయాలు తీసుకోవటంలో తడబాటు రాకూడదు. మిత్రలాభం ఉంటుంది. కొత్త ఆలోచనలు శక్తినిస్తాయి. అవాంతరాలను దాటరాదు. ఆదిత్య స్థుతి ఉత్తమం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే తగినంత ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉంటాయి. సంతృప్తినిచ్చే అంశం ఉంది. పొరపాటు జరగకుండా జాగ్రత్త పడాలి. ఉత్సాహాన్ని బట్టి పనులు పూర్తవుతాయి. స్వయం కృషి లక్ష్యాన్ని చేరుస్తుంది. వ్యాపార బలాన్ని పెంచుకోవాలి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఆపదల నుంచి బయటపడతారు. గణపతిని దర్శించండి. విఘ్నాలు తొలగుతాయి. చేసే పనులు విజయాన్ని చూస్తారు. మంచి వార్త వింటారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.